సో హాయ్ హలో నమస్తే గాయస్. నేను నా జీవితంలో నేను ఎర్రచందనం ఎప్పుడు చూడలే, కానీ ఇక్కడ చూడండి ఎర్రచందనం వచ్చింది.
దగ్గరకు చెట్లు.
చూడు చూడండి ఎర్రచందనం చెట్లు మొత్తానికి వచ్చేసి పొలమే వేసినారు అనమాట. అంటే గవర్ గవర్నమెంట్ అనుమతితోటి మొత్తం వేసేసినారు. ఇదిగో నా జీవితంలో అయితే నేను చూనే చూడలేదు అసలు ఎర్రచందనం చెట్టుని. ఫస్ట్ టైం ఇది రియల్గా చూస్తున్నా. చూడండి మొత్తం వచ్చేసి ఒక ఐదు ఎకరాలు వేసింటారు నాకు తెలిసి. నేను ఎర్రచందనం చెట్టు ఎలా ఉంటుందో చూడాలా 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 అని అనుకుంటూనే ఉన్నా, కానీ ఇప్పుడు బయట పడింది ఎర్రచందనం చెట్టు.
మా ఫ్రెండ్ పెళ్ళికి మా ఫ్రెండ్ పెళ్ళికి వచ్చింది.
నాకు అస్సలు తెలియదు. మా ఫ్రెండ్ పెళ్ళికి వచ్చి ఇక్కడ ఇక్కడ ఎర్రచందనం చూసిన నేను. ఇంకా నా జీవితంలో ఎర్రచందనం చెట్టు అంటే ఇలా ఉంటుందా అని అనిపించింది. నాకు తెలియదు. నేనేమను అనుకున్నా అంటే ఈ చెట్లను చూసి పేపర్ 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 మిల్ ఔషధ చెట్లు అవి ఉంటాయి కదా, దానిలోకి అవి ఆ చెట్లు ఏమో అని అనుకున్నా. కానీ పక్కన ఉన్న అతను వచ్చేసి ఏం చెప్పినాడు తెలుసా, చూస్తుంటే అవి ఎర్రచందనం చెట్లనా అని అన్నాడు. అన్నందుకు నేను షాక్ అయినా, ఆ ఎర్రచందనం చెట్టు అని చెప్పేసి చూస్తాలకు మొత్తం ఎర్రచందనమే ఉంది మొత్తం. దగ్గర చూడండి మొత్తం ఎర్రచందనమే ఇదంతా. చూడండి మొత్తం ఎక్కడ లేని సరుకు మన దగ్గర ఉంది పుష్ప. మనమేంది భయపడేది, మననే చూసి వాళ్ళు భయపడాలా? తగ్గేలే.